హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Intibhojanam. నేను మీ ఆశ జ్యోతి. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండేటటువంటి దొన్నె బిర్యానీని ఇంట్లోనే కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ దొన్నె బిర్యానీ అనేది కర్ణాటకలో చాలా ఫేమస్ అండి. మిగతా బిర్యానీస్ అన్నిటికంటే కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అలాగే కలర్లో కూడా చేంజ్ ఉంటుందండి. మరి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడ నేను అరకిలో వరకు చికెన్ తీసుకున్నానండి. అలాగే ఈ అరకిలో చికెన్కి ఒక పావు కట్ట కొత్తిమీర, ఒక పావు కట్ట పుదీనాని, అలాగే 10 పచ్చిమిర్చిని కూడా చక్కగా కడిగేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ దొన్నె బిర్యానీకి మెయిన్గా ఇవి ఉంటే సరిపోతుందండి. మిగతావన్నీ కూడా మన ఇంట్లో ఉండే వాటితోటే మనం రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఒకవేళ మీరు మామూలు గిన్నెలో కనుక చేసుకున్నట్లయితే ఆ గిన్నె అనేది అడుగు మందంగా ఉండేటట్టుగా చూసుకోండి. అలాగే ఈ దొన్నె బిర్యానీకి ఎప్పుడూ కూడా రెగ్యులర్ రైస్నే వాడతారండి, బిర్యానీ రైస్ అనేవి వాడరు. మనం అరకిలో చికెన్ తీసుకున్నాం కాబట్టి అరకిలో బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడిగేసేసుకొని కొంచెంసేపు నానపెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనకి నెయ్యి అనేది కరిగిపోయింది కదా, దీంట్లోకి ఒక బిర్యానీ ఆకు, 1 ఇంచు దాల్చిన చెక్క, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కసూరి మెతిని వేసుకొని ఒక యాలుక్కాయని కూడా వేసుకున్నాను. వేసి వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత దీంట్లోకి 2 నుంచి 3 వరకు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసుకున్నవి వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్కి రాగానే ఈ ఉల్లిపాయలని మసాలాని మొత్తాన్ని కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న ఈ పేస్ట్ అనేది మనకి దొన్నె బిర్యానీకి మంచి టేస్ట్ని ఇస్తుంది. చూడండి, ఈ ఉల్లిపాయలు మొత్తాన్ని కూడా తీసి పక్కన పెట్టేసేసుకున్నాను. మరలా దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి మొదటగా జాపత్రి, అలాగే ఒక యాలుక్కాయ, ఇంకా 2 చిన్న బిర్యానీ ఆకులు, అలాగే ఒక దాల్చిన చెక్క, 2-3 లవంగాలు వేసుకోవాలి. కొంచెం కసూరి మేతి వేసుకొని అవి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకున్నవి వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు మంచి రంగులోకి వచ్చిన తర్వాత దీంట్లోకి 2 మీడియం సైజు టమాటాలని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా మెత్తబడేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇవి వేగే లోపల మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ముందుగా మనం శుభ్రంగా చేసి పెట్టుకున్నటువంటి పుదీనా ఆకుల్ని, అలాగే కొత్తిమీరని, పచ్చిమిర్చిని మొత్తాన్ని కూడా వేసుకొని పేస్ట్ చేసుకోవాలి.
ఇక్కడ మనం పుదీనాని అలాగే పచ్చిమిర్చి రెండింటిని కూడా వాడుతున్నాము. పుదీనా అనేది కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి కారాన్ని మీరు చెక్ చేసుకొని తీసుకోవాలండి. ఈ విధంగా ఈ మూడింటిని కూడా చక్కగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈలోపు మన టమాటాలు అనేవి మెత్తబడిపోయాయండి. దాంట్లోకి మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి చికెన్ మొత్తాన్ని వేసేసుకొని ఒకసారి బాగా కలిపి పెట్టేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఈ చికెన్ని ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగినంతగా ఉప్పు, అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనా కొత్తిమీర పేస్ట్ వేసేసి మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. ఇదే విధంగా 2-3 నిమిషాల పాటు చికెన్ తోటి వేయించుకోవాలండి. అప్పుడు పుదీనా కొత్తిమీర పేస్ట్లోని పచ్చివాసన అంతా కూడా పోతుంది. అలాగే చికెన్లో నుంచి నీరంతా కూడా బయటికి వచ్చేస్తుంది. ఈ స్టేజీలో మనము 50 ml వరకు కూడా చిక్కని కమ్మని పెరుగుని కలుపుకోవాలండి. దీన్ని ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చికెన్ అనేది చక్కగా ఉడికిపోతుంది. ఈ లోపల మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలతో పాటుగా 10-12 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 2 ఇంచుల అల్లాన్ని పొట్టు తీసుకుని వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ లోపల చికెన్ అంతా కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా వేసుకొని కలిపెట్టేసుకోవాలి. మీరు ఒకవేళ సపరేట్గా కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునేటట్లయితే 2 టేబుల్ స్పూన్ల వరకు సరిపోతుందండి. ఇలా ఉల్లిపాయల పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి అరకిలో బియ్యం లేదా 2 గ్లాసుల బియ్యాన్ని వేసుకోవాలి. అలాగే ఈ 2 గ్లాసులకి 4 గ్లాసుల వరకు నీళ్ళని పోసుకోవాలి. ఇంకా దీంట్లో 1.5 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడరు, 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని వేసుకొని మొత్తాన్ని బాగా కలిపేసేసుకొని ఒక్కసారి టేస్ట్ని చెక్ చేసుకోవాలండి. ఏవైనా తగ్గినట్టు ఉంటే ఈ స్టేజ్లో యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత మూత పెట్టుకొని 3 విజిల్స్ రానిచ్చారంటే చాలా టేస్టీగా ఉండేటటువంటి Donne బిర్యానీ రెడీ అయిపోతుంది. దీన్ని రైతాతోటి కుకుంబర్ తోటి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.